హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో గులాబీ మొక్క గురించి అండి. మీకు చెప్పాను కదా, వింటర్ అయ్యే వరకు నెలకు రెండు లేదా మూడు వీడియోస్ గులాబీ మొక్క గురించి ఉంటాయని. రోజ్ సిరీస్ స్టార్ట్ చేశాను. గులాబీలు బాగా పూయడానికి ఒక్కో వీడియోలో ఒక్కో రకమైన ఫెర్టిలైజర్స్ చూపిస్తాను. అలాగే గులాబీ ప్లాంట్కి ఏ విధమైన కేర్ తీసుకోవాలో కొన్ని చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. ఈరోజు ఒక మంచి హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ చెప్పబోతున్నాను. నేను చెప్పే ఫెర్టిలైజర్ వల్ల గులాబీ మొక్కకు ఒకటి రెండు కాదండి, ఎన్నో ఉపయోగాలున్న ఒక మంచి ఫెర్టిలైజర్ ఇది. దీన్ని మనం గులాబీలకే కాదండి, అన్ని పువ్వుల మొక్కలకు కూడా ఇవ్వచ్చు. మన దగ్గర పూల మొక్కలు బాగా పూయడానికి కావాల్సిన ఎరువులు, ఫెర్టిలైజర్స్ సేల్కి ఉన్నాయి. D A P, Epsom salt, potash, Almix cake, cow manure, vermi compost ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మనం ఇప్పుడు తయారు చేసే ఫెర్టిలైజర్ వల్ల గులాబీ మొక్కకు ఎన్ని యూజెస్ ఉన్నాయో ఒక్కొక్కటి డిస్కస్ చేద్దామండి. గులాబీ మొక్కలో కొత్త చిగుర్లు ఎక్కువగా వచ్చి కొత్త కొమ్మలు, న్యూ బ్రాంచెస్, బేజల్ షూట్స్ ఇలా ఎక్కువగా రావడానికి ఈ ఫెర్టిలైజర్ ఉపయోగపడుతుంది. రెండవ ఉపయోగం ఏంటంటే వేరు వ్యవస్థ, రూట్ సిస్టమ్ పైన ఈ ఫెర్టిలైజర్ బాగా వర్క్ చేస్తుంది. ఇంకా పువ్వులు ఎక్కువ పూయడానికి ఉపయోగపడుతుంది. వచ్చే కొత్త చిగుర్లు, ఆకులు అందంగా మెరుస్తూ ఆరోగ్యంగా వస్తాయి. ఇది రూట్ సిస్టమ్, మొక్క వేర్లు బాగా డెవలప్ అవడానికి, ఫాస్ట్గా డెవలప్ అవడానికి తోడ్పడుతుంది. అందువల్ల మొక్కలో కొత్త చిగుర్లు ఎక్కువ రావడం జరుగుతుందన్నమాట. మూడవ ఉపయోగం ఏంటంటే ఈ ఫెర్టిలైజర్లో అధిక శాతంలో పొటాషియం ఉంటుంది. ఇంకా మరికొన్ని మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు, ఐరన్, మెగ్నీషియం, సల్ఫర్ వంటి సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల వచ్చిన ప్రతి కొమ్మ చివర ఇలా మొగ్గలు వచ్చి ఎక్కువ పువ్వులు పూస్తాయి. మనకి తెలుసు కదా, పొటాషియం వల్లే పువ్వులు ఎక్కువ పూస్తాయి, పెద్ద సైజులో మంచి రంగుతో పువ్వులు పూస్తాయి. ఇందులో ఐరన్, మెగ్నీషియం ఉండడం వల్ల గులాబీ మొక్కలో ఆకులు ఒక్కోసారి పసుపు రంగులోకి మారుతుంటాయి. అలాగే వచ్చే చిగుర్లు ముద్ర పచ్చగా రాకుండా ఇలా పాలిపోయినట్లుగా కాస్త పసుపు రంగులోకి రావడం, తెల్లగా రావడం మనం చూస్తూ ఉంటాం కదా, అది మెగ్నీషియం, ఐరన్ పోషక లోపాల వల్ల అలా వస్తాయి. మనం ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల కొత్త చిగుర్లు ఆరోగ్యంగా వస్తాయి, పచ్చగా వస్తాయి. ఎందుకంటే ఇందులో ఉన్న ఐరన్, మెగ్నీషియం ఈ రెండు ఉండడం వల్ల ఫోటోసింథసిస్ ప్రాసెస్ బాగా జరిగి మొక్క ఆరోగ్యంగా పెరిగి పువ్వులు పూస్తుంది. ఈ ఫెర్టిలైజర్ వల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే ఇందులో సల్ఫర్ ఉంటుందని చెప్పుకున్నాం కదా, దానివల్ల ఈ ఫెర్టిలైజర్ స్మెల్ ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటు స్మెల్కి మట్టిలో పురుగులు, ఫంగస్ రావు. ఇది ఒక మంచి న్యాచురల్ ఇన్సెక్టిసైడ్ మరియు న్యాచురల్ ఫంగిసైడ్గా కూడా మనకి ఉపయోగపడుతుంది.
మీరు ఈ ఫెర్టిలైజర్ని ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్గా మొక్కకు ఉపయోగించాలి అనుకుంటే ఒకరోజు ముందు గులాబీ మొక్కకు వాటర్ ఇవ్వడం మానేయండి. ఎండలో మొక్క ఉండడం వల్ల మట్టి ఎండిపోతుంది కదా, ఆ వేడికే మట్టిలో ఉండే ఇన్సెక్ట్స్, ఫంగస్ కాస్త తగ్గుతుంది. అలా మట్టి ఎండిన తర్వాత ఈ ఫెర్టిలైజర్ ఇస్తే పూర్తిగా మట్టిలో ఉన్న ఫంగస్, ఇన్సెక్ట్స్ అన్నీ పోతాయి. ఇది ఒక మంచి న్యాచురల్ ఇన్సెక్టిసైడ్ అండ్ న్యాచురల్ ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఇన్ని ఉపయోగాలున్న ఈ ఫెర్టిలైజర్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఇది ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ అండి. ఉల్లి పొట్టుతో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్. మీకు ఆల్రెడీ కలర్ చూస్తే అర్థమై ఉంటుంది. ఉల్లిపాయ పొట్టు మనం కలెక్ట్ చేసుకుని ఒక రెండు గుప్పెళ్ళు తీసుకోండి. ఈ ఫెర్టిలైజర్ని మనం ఏ పూల మొక్కకైనా కూడా ఇవ్వచ్చు. ఇది చాలా మంచి ఫెర్టిలైజర్ అండి. ఇందులో ఇప్పుడు ఒక లీటర్ వాటర్ పోయండి. ఒక లీటర్ వాటర్ పోసి ఒక రోజు పాటు నానబెట్టి ఉంచాలి. ఇందులో మనం ఇంకొకటి కూడా కలిపి యాడ్ చేసి అప్పుడు నానబెడదాం. ఇది టీ పొడి అండి. నేను ఫ్రెష్ టీ పొడిని తీసుకుంటున్నాను. ఒక అర చెంచా తీసుకున్నాను. ఈ టీ పౌడర్ని మనం ఇందులో వేసి రెండింటిని కూడా ఒక్క రోజు పాటు నానబెట్టాలి. టీ పొడి లేదా కాఫీ పొడి ఏదో ఒకటి మనం గులాబీ మొక్కకు ఇవ్వడం వల్ల మట్టి ఎసిడిక్గా ఉంటుంది. టీ పొడిలో నైట్రోజన్ ఎక్కువగా ఉండడం వల్ల కొత్త చిగుర్లు బాగా వస్తాయి. ఇరవై నాలుగు గంటల తర్వాత మనం ఈ లిక్విడ్ని ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇరవై నాలుగు గంటల తర్వాత లిక్విడ్ కలర్ ఇలా చేంజ్ అవుతుందండి. అంటే మనకి ఫెర్టిలైజర్ రెడీ అయినట్టు. మీరు ఒకవేళ ఫ్రెష్ టీ పొడి కాకుండా యూజ్డ్ టీ పౌడర్, మనం టీ చేసుకున్నాక వచ్చిన టీ పొడిని వాడాలి అనుకుంటే శుభ్రంగా వాష్ చేసి ఎండలో ఎండబెట్టి అది రెండు చెంచాలు కలుపుకోండి. లిక్విడ్ని ఫిల్టర్ చేసాం కదా, ఇది డైల్యూట్ చేసి అప్పుడు మొక్కలకి ఇవ్వాలి. ఒక వంతు ఫెర్టిలైజర్కి మనం రెండు వంతులు నీళ్లు కలిపి అప్పుడు మొక్కలకి ఇవ్వాలండి. వన్ is to two రేషియోలో డైల్యూట్ చేసి గులాబీ మొక్కలకి ఇస్తే గులాబీ పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఈ ఫెర్టిలైజర్ మీరు పదిహేను రోజులకు ఒకసారి అర లీటర్ చొప్పున గులాబీ మొక్కలకి ఇచ్చారంటే గులాబీ పువ్వులు చాలా బాగా పూస్తాయి. ఈ గులాబీ మొక్క కలర్ చూడండి, చాలా బాగుంది కదా. ఎల్లో ఆరెంజ్ మిక్స్ అయిన డబుల్ కలర్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే గులాబీ మొక్కలో జంగిల్ బ్రాంచ్, సక్కర్ బ్రాంచ్ అంటారు కదా, వాటి గురించి తెలుసుకుందాం. చూడండి, ఈ మొక్కకు ఇక్కడ సక్కర్ బ్రాంచెస్ వచ్చాయి. నార్మల్గా మొక్కలో వచ్చే ఆకులకు ఈ ఆకులకు చాలా తేడా ఉంటుంది. ఇవి కట్ చేయకుండా మొక్కకు అలాగే వదిలేస్తే మన మెయిన్ ప్లాంట్ ఏదైతే ఉందో అది సరిగ్గా పెరగదు, దాని పెరుగుదల ఆగిపోతుంది. ఈ సక్కర్ బ్రాంచెస్ని ఎలా గుర్తించాలంటే వీటికి సెవెన్ లీవ్స్ సెట్ ఉంటుంది, ఏడు ఆకులు ఉంటాయి మరియు గ్రాఫ్టింగ్ పోర్షన్కి కింద నుండి వస్తాయి.
ఇలాంటి సక్కర్ బ్రాంచెస్ని మనం కనిపించిన వెంటనే కట్ చేసి తీసి పారేయాలి. చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా చూడ్డానికి. ఇవి కట్ చేస్తేనే మన మెయిన్ ప్లాంట్కి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ అంది గులాబీ మొక్క అందంగా పువ్వులు పూస్తుంది. ఇవి తీయకుండా మొక్కకు అలా ఉంచేస్తే మన మెయిన్ ప్లాంట్ ఏదైతే ఉందో దానికి పోషకాలు వెళ్లకుండా ఈ సక్కర్ బ్రాంచెస్ అడ్డుపడతాయి. ఇంకొక పాయింట్ ఏంటంటే, మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, వాడిపోయిన పువ్వులను ఎప్పటికప్పుడు కట్ చేసి ప్రూన్ చేసేస్తూ ఉండాలి. అప్పుడే కొత్త చిగుర్లు తొందరగా వస్తాయి, ఆరోగ్యంగా వస్తాయి. మనం గులాబీ మొక్కకు వాటరింగ్ చేసేటప్పుడు ఇలా మొక్కంతా తడిచేలాగా వాటర్ని ఫోర్స్గా ఇలా మొక్క మీద చేసినట్లయితే మొక్కలో చీడపీడలు ఎక్కువగా రావు. చలికాలంలో ఎక్కువగా స్పైడర్ మైట్స్ రెడ్ కలర్లో ఉంటాయి, చిన్న చిన్న ఇన్సెక్ట్స్, అవి ఎక్కువ అటాక్ చేస్తూ ఉంటాయి గులాబీ మొక్కను. మనం డైలీ ఇలా వాటర్ ఇచ్చేటప్పుడు షవరింగ్ చేస్తూ ఇవ్వడం వల్ల స్పైడర్ మైట్స్ అటాక్ రాదు. ఎందుకంటే ఆ ఇన్సెక్ట్స్కి షవరింగ్ అంటే భయం, వాటర్ అంటే భయం వల్ల గులాబీ మొక్కకు మనం రోజు వాటర్ షవర్ చేయడం వల్ల మొక్క దగ్గరకు ఆ ఇన్సెక్ట్స్ రావండి, స్పైడర్ మైట్స్ అటాక్ రాదు. గులాబీ మొక్కలో వచ్చే చిగుర్లు బాగా రావడానికి, ఆకు ముడత పడకుండా, చిగుర్లు మాడిపోకుండా, చీడపీడలు ఎక్కువ అటాక్ చేయకుండా ఉండడానికి మనం ఈ హెచ్పిఎం సూపర్ సొనాటాని ఒక ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలిపి పదిహేను రోజులకు ఒకసారి మొక్కంతా స్ప్రే చేస్తే మొక్క చాలా బాగా పెరుగుతుంది. హెచ్పిఎం సూపర్ సొనాటా ఆర్గానిక్ ఇన్సెక్టిసైడ్గా, గ్రోత్ ప్రమోటర్గా, ఇంకా ఫ్లవరింగ్ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. మొక్కలో కొత్త చిగుర్లు రావడానికి, అలాగే చీడపీడలు దగ్గరికి రాకుండా ఉండడానికి, అలాగే ఫ్లవర్ బూస్టర్ అంటే పువ్వులు ఎక్కువగా పూయడానికి, మొగ్గలు ఎక్కువ రావడానికి ఇది పనిచేస్తుందన్నమాట. గులాబీ మొక్కలకు నేను చెప్పే ఫెర్టిలైజర్ ఇచ్చి ఈ హెచ్పిఎం సూపర్ సొనాటాని పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేశారంటే మొక్కలన్నీ కూడా చాలా బాగా పెరుగుతాయి, హెల్తీగా ఉంటాయి. ఇది స్ప్రే చేసేటప్పుడు మాస్క్ మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి. ఆర్గానిక్ ఇన్సెక్టిసైడే అయినా సరే మాస్క్ మాత్రం కంపల్సరీగా పెట్టుకుని స్ప్రే చేయండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అందరికీ హ్యాపీ గార్డెనింగ్ అండ్ బాయ్.